హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియోలో వెండి బంగారం ఇప్పుడున్న రేట్ల ప్రకారం కొనాలా వద్దా, ఇది మాత్రం ఒక పెద్ద ప్రశ్నేనండి. ఎందుకంటే రేట్లు చూస్తే అలాగున్నాయి, మనం ఇక్కడ కొనాలంటేనేమో కొనలేకపోతున్నాము. సరే ఇంకా ఒకసారి తీసుకుంటామంటేనేమో డబ్బులు అంత పెద్ద మొత్తంగా మనం పెట్టలేము అని అనుకున్న వాళ్ళు చక్కగా ఈజీగా మనం తీసుకోవచ్చండి. చాలా సింపుల్ విధానాలు చాలా ఉన్నాయి. అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే అవి తీసుకోవాలా వద్దా అని అంటే కనుక కంపల్సరీ తీసుకోవాలనే చెప్తానండి. దాని ఉపయోగాలు చాలా ఉన్నాయండి. మనం వాటిని చాలా రకాలుగా వాడుతున్నాము. అయితే ఇప్పుడు వెండి రేటు ఎలా ఉన్నది, దాన్ని ఇందులో ఎక్కువగా వాడటం మూలంగా వెండిని మనకి ఇంత రేటుగా పెంచి అమ్ముతున్నారు అనేది మనకి తెలియాలంటే కనుక ఈ వీడియోలో మీకు నేను కొంచెం పూర్తిగా వివరంగా తెలిసేటట్టే చెప్పానండి. ఇది ఒకసారి చూసి వీలైన వాళ్ళు చక్కగా చిన్నగానైనా కొనడం స్టార్ట్ చేయండి. ఇప్పుడు కొనటం స్టార్ట్ చేశారంటే ఇప్పుడు కొన్న ఒక గ్రాము తులము తులము అవే ఎక్కువగా అవుతాయండి. మన దగ్గర ఎంతో కొంత ప్రతి ఒక్కరి దగ్గర వెండి బంగారాలు చక్కగా ఉంటాయి, అవసరానికి అవి ఉపయోగపడతాయి అన్నమాట. ఇదండి, ఇంక వీడియోలోకి అయితే వెళ్దాం. మరి సిల్వర్ అయితే కనుక మనం కొనాలనుకుంటే స్కీమ్స్ అయితే ఇంకా రాలేదండి. నేను అడుగుతున్నాను సిల్వర్కి స్కీమ్స్ ఏమైనా ఉన్నాయా, కట్టి తీసుకోవచ్చా అని అంటే కనుక ఎందులోనూ కూడా లేవంటున్నారండి. కాబట్టి సిల్వర్ మనం డబ్బులు పెట్టే కొనుక్కోవాలి, ఒకసారిగా తెచ్చుకోవాలి. కాబట్టి ఇలా స్కీమ్ ద్వారా లేవు కాబట్టి మనం దీన్ని అయితే పక్కన పెట్టేసుకొని, సరే ఒక అమౌంట్ అయితే ఉన్నది, ఆ అమౌంట్ తోటి మనకి ఏదైనా పండగ వస్తుంది, లేదంటే ఏదైనా ఇంట్లో అకేషన్ ఉంది, ఏదైనా మనకి డెకరేషన్ పీసెస్ లాగా షోగా ఉండేవి ఇలాంటివి ఏమైనా జర్మన్ సిల్వర్ అవి అంటున్నారు కదండి, షో పీసెస్ ఇప్పుడు అవి కూడా వెండిని మించి ఉంటున్నాయండి. అలాంటివి కొనాలనేసి ఒకవేళ ఐడియా ఉంటే కనుక అలా వద్దండి, దాన్ని తీసి పక్కన పెట్టేసేయండి, వద్దు. అయితే నేనేమంటానంటే మనకి ఓల్డ్ is gold ఇత్తడి సామాన్లు. ఆ ఇత్తడి సామాన్లు తెచ్చుకుంటే కనుక మనకి చక్కగా చింతపండు ఉచ్చుకొని తోమేసుకోండి, చక్కగా నీట్గా ఉంటాయండి. బంగారం వస్తువుల కన్నా ఎక్కువగా మెరుస్తాయి. అందులోనూ ఇత్తడి పుత్తడితో సమానం ఎప్పటికీ కూడా. కాబట్టి పాత ఇత్తడిని అమ్ముకోవద్దండి. చక్కగా వాటిని నిగారింపుగా తోముకొని అలాంటి పూజలప్పుడు చక్కగా పద్ధతిగా సాంప్రదాయబద్ధంగా వాడేసుకోండి. ఇలాంటి పిచ్చి పిచ్చి అన్నీ పెట్టే బదులుగా అలాంటివి వాడుకోండి. తర్వాత ఈ వీటికి పెడతానన్న డబ్బు ఏదైతే ఉంటుందో ఆ డబ్బుతోని ఒరిజినల్ సిల్వర్ అండి, ఒరిజినల్ వెండిని చక్కగా తెచ్చుకోండి. ఇలా మనకి ఆ అమౌంట్కి ఇంత వస్తువు వస్తుంది అని అంటే కనుక ఇంత వస్తువు తెచ్చుకోండి, వెళ్ళి ఒక వస్తువే తెచ్చుకోండి. లేదు అంటే కనుక ఇంత వస్తువు రావట్లేదు, నాకు ఈ వస్తువు తెచ్చుకోవాలని ఉంది ఎలాగా అనుకుంటే, ఆ అమౌంట్ లేదు అనుకుంటే కనుక చక్కగా మీరు కాయిన్స్ తెచ్చేసుకోండి. వెండి కాయిన్స్ ఉంటాయి కదా, వెండి కాయిన్స్ తెచ్చేసుకొని చక్కగా ఒక పక్కన పెట్టుకొని ఎప్పుడైనా మళ్ళీ ఇంకొక అమౌంట్ కనుక మన దగ్గర యాడ్ ఉన్నప్పుడు ఆ అమౌంట్ ఈ కాయిన్స్ పట్టుకెళ్ళి ఇలాంటి ఒక వస్తువు తెచ్చేసుకోండి. ఇలా మనకి ఒరిజినల్ సిల్వర్ తెచ్చుకోవడం మూలంగా మనకి రేపొద్దున్న ఇది వద్దు అనుకోని మనం ఇంకా ఇవన్నీ మార్చేసి వేరే వస్తువు ఇంకా పెద్ద వస్తువు తీసుకుందాం అనుకుంటే చక్కగా మనకి రీఫండ్ ఉంటుంది కదండి. లేదంటే ఎవరికైనా గిఫ్ట్ చేయడానికైనా, లేదంటే మనం మన నెక్స్ట్ జనరేషన్కి ఏదైనా గుర్తుగా ఇవ్వాలనుకున్నా ఈ వస్తువు ఫస్ట్ టైం కొనుక్కున్నాం కదా మార్చడం ఎందుకులే, ఇది మన పిల్లలకి ఉంచుదాము గుర్తుగా ఉంటుందని అనుకున్నా దాన్ని అలా సేవ్ చేసుకుని పక్కన పెడితే సిల్వర్ రేటు కూడా బంగారం రేటు లాగే మనకి ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంది కదండి. కాబట్టి మన డబ్బులు మనం ఎప్పుడూ కూడా సేవ్ చేసుకునే విధంగానే చూసుకోవాలి. ఇలాంటి పిచ్చి పిచ్చి వాటికి పెట్టకుండా చక్కగా ఒరిజినల్ సిల్వర్ మీద పెట్టుకోవడానికి ట్రై చేయండి. కాయిన్స్ లేదంటే ఇలాగ ఒక వస్తువు డైరెక్ట్గా తెచ్చేసుకోండి. అలా కాస్త ఓపికతో ఉండాలండి. ఓపికతో మనం కనుక కొంచెం ఉంటే కనుక మనకు అనుకున్న దాని మీద ఇంకా డబల్ మనం తెచ్చుకోగలుగుతాము. కాబట్టి లాభదాయకంగా కూడా ఉంటుందండి. అలాగని చెప్పేసి ఇంకా నేను సిల్వర్ మీద అయితే కనుక నేను తెచ్చుకునే విధానమే ఇదండి. నేను ఎప్పుడు ఇవి మనకి గిఫ్ట్ కింద వచ్చినవేనండి ఇవి. నేను వీటి దగ్గరికి అయితే అసలు ఎక్కడికి ఎప్పుడు నేను వెళ్ళను. వీటి దగ్గరికి అయితేనే వీలైనంత వరకు ఒరిజినల్ సిల్వరే ఏదైనా ఒక చిన్న వస్తువైనా సరే భగవంతుడి దగ్గర పూజకి మనకి ఒక ఏకాస్త్రని, ఒక దీపపు కుందులని, ఏదైనా ఒక గంటని, ప్రసాదం పెట్టుకునే గిన్నెని, అలా ఒక్కొక్కటి ఒక్కొక్కసారి నా దగ్గర ఉన్నప్పుడే తెచ్చుకుంటానండి. అలా ఏంటంటే మనకి ఒక దేవుడి దగ్గర కావాల్సిన పూజా సామానం అంతా కూడా మనం అరేంజ్ చేసుకున్నట్టు అవుతుంది ఒరిజినల్ తోటి. ఇప్పుడు నేను చెప్పిందంతా మనం వెండి కొనుక్కునే విధానం. అసలు వెండి ఎందుకు ఈ రోజుల్లో ఎంత పెరిగిపోతుంది అని అంటే కనుక దీని వినియోగం ఎక్కువగా ఉందండి. మనకి ఇందులో మనకి యాంటీ బ్యాక్టీరియా ఉండే ఒక లక్షణం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి వెండి గిన్నెలో తింటే మంచిదని చెప్పి చిన్నపిల్లలకు కూడా అన్నం ముట్టించడం అలాంటివన్నీ చేస్తారు కదా. అలా దీనికి ఒక మంచి లక్షణం ఉందండి. కాబట్టి దీన్ని వైద్య రంగంలో కూడా కొన్ని మెడిసిన్స్కి వాడతారన్నమాట. తర్వాత ఏంటంటే ఇది మనకి ఇప్పుడు ఎక్కువగా ఎలక్ట్రానిక్స్ మనకి ఎక్కువగా వాడుతున్నామండి. అవి ఏంటంటే ఫోన్లని, ల్యాప్టాప్స్ అని, బైక్స్ అండి. మనకి ఛార్జింగ్ బైక్స్ అవి వస్తున్నాయి కదా. అలాగే మనకి కార్లని, విమానాలని, ఇలా ప్రతి దాంట్లో కూడా వెహికల్స్లో మనం ఎక్కువగా వాడటం మూలంగా ఇండస్ట్రియల్ ఏరియాలో దీని వినియోగం అనేది ఎక్కువగా ఉందన్నమాట. కాబట్టి మనకి ఈ వెండి మైనింగ్స్ అనేవి ఏమీ ఉండవండి. కాబట్టి దీనికి ఏంటంటే తక్కువ ఉంటుంది కాబట్టి దీనికి ఎక్కువ డిమాండ్. అయితే అది కూడా మనకి ఎక్కడ ఎక్కువగా దాని వినియోగం ఉంటుందంటేనే అప్పుడు దాన్ని కొంటారన్నమాట. కాబట్టి దీనికి ఇంత పెరిగిపోతుంది ఫ్యూచర్లో అని అనటానికి చెప్పడానికి లేదు. పెరిగింది కాస్త ఎక్కువ ఏమి పడదు అని అనటానికి కూడా చెప్పడానికి లేదండి. కాబట్టి మార్కెట్ని మనం ఎక్కువగా అనాలిసిస్ చేస్తూ ఈ వెండిని తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఎంతో కొంత అయితే పెరుగుతుందండి. ఎందుకంటే మన పాతకాలం వెనక్కి వెళ్తే కనుక, అమ్మమ్మలు తాతయ్యల కాలంలోకి వెళ్తే కనుక 100 రూపాయలకి 150 రూపాయలకి తులం వచ్చేదండి. 10 గ్రాములు కలిపితే ఒక తులం. అయితే ఇప్పుడు 3000 రూపాయలు పైనే పెట్టాలి ఒక తులం కొనాలంటే. అయితే మనకు పట్టీలు కూడా చూడండి, ఒక 10 తులాలని 20 తులాలని చేయించుకొని ఎంత గ్రాండ్గా పెట్టుకునేవారు. అయితే ఇప్పుడు మాత్రం ఆ రోజులైతే దాటేసినాయండి. అయితే ఇంకొకటి ఏంటంటే మనకి వెండి ఎంత విపరీతంగా పెరిగిపోతుందా ఇంకా ఫ్యూచర్లో అని అనటానికి లేదు. తర్వాత ఇంతకన్నా తగ్గిపోతుందా భారీ లెవెల్లో అంటానికి లేదండి.
దాని యొక్క వినియోగం అనేది ఎలా ఉందంటే, మనకి ఇప్పుడు సోలార్ ప్యానెల్స్ ఉంటున్నాయి కదండి. ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు మన ప్రకృతి నుంచి వచ్చే ఆ ఎండని వినియోగించుకొని మనకి కరెంట్ అనేది సేవ్ చేసుకుంటున్నారన్నమాట. ఇంకా కరెంట్ బిల్లులు అవి రాకుండా ఉంటాయని చెప్పేసి కొంచెం మోస్తరుగా ఉన్న వాళ్ళైతే కనుక చక్కగా సోలార్ ప్యానెల్స్ని మనకి గవర్నమెంట్ సబ్సిడీ ఇవ్వడంతో అవి ఎక్కువగా వినియోగిస్తుంది. కాబట్టి ఏంటంటే మనకి కరెంటు వినియోగం తగ్గించుకోవడం, తర్వాత ఈ వెహికల్స్లో ఎక్కువగా వాడడం, ఈ వీటి డిమాండ్ మూలంగా మనకి వెండి అనేది పెరుగుతుంది. ఈ వెండి అవసరం కూడా మనం ఇంట్లో కూడా ఎక్కువగానే వాడుతామండి. పూజా సామానం కింద గురించి కానీ, లేదంటే మనకి ఎవరికైనా గిఫ్ట్ చేయడానికి ఏంటి, వెండి వస్తువుల్లో భోజనం చేయడానికి ఏంటి కొంచెం వాడుతున్నారు కాబట్టి అటు వాడకం ఉన్నది. తర్వాత ఇటు కూడా మనకి కొంచెం అడ్వాన్స్గా మనం అన్నిటిలోనూ కూడా ఇప్పుడు వచ్చే ల్యాప్టాప్స్ ఇవన్నీ కూడా ఇవన్నిటిలోనూ వాడుతున్నాం కాబట్టి ప్రతి ఒక్కదానికి కూడా ఈ వెండి అవసరం కాబట్టి దీని డిమాండ్ దీనికి ఉంటుంది. కాకపోతే ఎంతవరకు ఉండాలో అంతవరకు. కాబట్టి దీని మీద పెట్టాలనుకుంటే కనుక మనకి ఏంటంటే తక్కువ అమౌంట్లో వస్తుంది కాబట్టి మనకి బంగారం కొనుక్కునేంత అమౌంట్ లేదు అన్నప్పుడు వెండిని కూడా కొనుక్కొని సేవ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకా వెండి గురించి ఇంకొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటానండి. కొన్ని విషయాలు మీతో అయితే ఇప్పుడు షేర్ చేసుకున్నాను. ఇవి మీకు ఎలా అనిపించినాయి, బాగున్నాయంటే కనుక కామెంట్ అయితే చేయండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏదున్నా కూడా మీకు వీడియో రూపంగా అందజేయడానికి చూస్తాను. ఇంకా అలాగే మనందరం కూడా ఒక పద్ధతిగా చేసుకుంటే కనుక ప్రతి ఒక్కరూ కూడాను చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయికి ఎదుగుదలకి ఒక్కొక్క మెట్టుగా ఎదగాలని చెప్పి నా ఆశ అండి. అందుకని చెప్పేసి ఒక ప్లానింగు, ఒక పద్ధతి ప్రకారం వెళ్ళామంటే కనుక ఇంట్లో ఆడవాళ్ళు అయితే కనుక చక్కగా మగవాళ్ళు తెచ్చిన సంపాదన సరిపోతే, ఒకవేళ మీరు ఏదైనా తెచ్చుకున్న ఏదైనా ఇన్కమ్ ఉంటే కనుక దాన్ని మీరు ఇలా కొంచెం కొంచెంగా వెండి మీద కానీ బంగారం మీద కానీ చక్కగా నిల్వ చేసుకునే పద్ధతిలో పెట్టుకోండి. చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక టైంలో మీరు చక్కగా సేవ్ చేసింది మీ హస్బెండ్కి కానీ పెద్దవాళ్ళకి కానీ పిల్లలకి కానీ చూపించినప్పుడు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతారండి. అలాగా మీ మీద ఒక మంచి ఒపీనియన్ కూడా ఉంటుంది. అలాగా ఎప్పుడు కూడా మీరు చీరలని వేరే బ్యూటీషియన్స్కి సంబంధించిన వేటి మీద కూడా వేస్ట్ చేయొద్దు. ప్రతి రూపాయి ఇంపార్టెంటేనండి. అలాగా నేను ఈ వెండిని కొనుక్కునే విధానం ఇంకో రకం ఉందండి. ఒకవేళ వస్తువు రూపంగా కాకుండా అయితే కనుక చాలా సింపుల్గా కూడా తీసుకోవచ్చు. అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. నా వీడియోస్ మీకు నచ్చి బాగుంటే కనుక కామెంట్ అయితే చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకైతే వస్తాను. ఇలాంటి వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేస్తే కనుక ఎంతో కొంత ఉపయోగం ఉంటుంది కదా అని అనిపిస్తే కనుక కంపల్సరీ షేర్ చేయండి. ఉంటానండి మరి, మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకైతే వస్తాను. Thank you for watching అండి.